చంద్రబాబు గారు కొనిపెట్టిన చీరను చూసి హార్ట్ ఎటాక్ వచ్చింది. తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు బహిరంగ ప్రసంగాలలో చమత్కరించేవారు. ఆయన సతీమ సతీమణి నారా భువనేశ్వరిలో కూడా ఆ గుణం ఉన్నట్లుగా కనిపిస్తుంది. తనపై చంద్రబాబుకు ఉన్న ప్రేమను బయటపెట్టారు. ఇటీవల జరిగిన బహిరంగ సభలో నారా భువనేశ్వరి మాట్లాడుతూ ఏపీ మాజీ సీఎం చంద్రబాబు మొదట ప్రాధాన్యత ప్రజల సంక్షేమమేనని, ఆ తర్వాత స్థానం కుటుంబమని అన్నారు. ఆయన బిజీ రాజకీయ నాయకుడు నాయకుడని తెలిసి భువనేశ్వరి తన కోసం ఎప్పుడైనా చీర కొనిపెట్టారా, సాధారణ భర్తలా ఉంటారా అని అడిగిన సంఘటనను గుర్తు చేశారు. ఇది దశాబ్దాల క్రితం జరిగిన చంద్రబాబు భువనేశ్వరికి చీర కొనిపెట్టారట. ఆ చీర కట్టి దాదాపు గుండెపోటు వచ్చిందని భువనేశ్వరి చెప్పారు. భువనేశ్వరి మాట్లాడుతూ ఆ చీర రంగు, డిజైన్ చాలా భయంకరంగా ఉన్నాయి. నేను దానిని భద్రంగా బీరువాలో దాచాను. అదే సమయంలో నా భర్త నాకు ప్రేమతో చీర కొనిపెట్టడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. నారా భువనేశ్వరి వెల్లడించిన ఈ ఘటన అందరినీ నవ్వించింది. ఈ కార్యక్రమంలో పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన చీర చూసి నాకు హార్ట్ అటాక్ వచ్చింది. అంత ఘోరంగా ఉంది. ఇది వ్యూవర్స్.